అందరికీ నమస్కారం. నేను నందిత, నేను యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. ఈరోజు మనము పవన ముక్తాసన సిరీస్లో సుప్త పవన ముక్తాసన అనే ఆసనం గురించి నేర్చుకుంటున్నాం. ఈ ఆసన వల్ల ఉపయోగాలు ఏమిటో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఈ జనరేషన్లో ఎక్కువగా మేల్ అండ్ ఫీమేల్ బోత్ ఎక్కువగా ఇన్ఫెర్టిలిటీతో సఫర్ అవుతున్నారు. ఇన్ఫెర్టిలిటీ ఇన్ఫెర్టిలిటీ అనేది తగ్గించడానికి ఈ ఆసన చాలా బాగా పనిచేస్తుంది. దీంతోపాటు పెల్విక్ పెల్విక్ ఫ్లోర్ని కానివ్వండి, పెల్విక్ మసిల్ మజిల్ని మసాజ్ చేయడానికి అండ్ గైనిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, దాంతోపాటు మనకు మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, మన స్టొమక్ దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గించడానికి, ప్రతి ఒక్క దానికి ఈ ఆసన అనేది చాలా మంచి ఆసన అన్నమాట. ఈ ఆసన డైలీ మనము at least five to ten minutes చేసినట్లయితే మనకి ఎక్కువగా బెనిఫిట్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. మనము ఎక్కువగా హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆసన అని చెప్పొచ్చు. ఈ ప ఇప్పుడు సుప్త పవన ముక్తాసన ఏమిటంటే ఎక్కువగా మనకు మన ప్రెజర్ అంతా మనకి స్టొమక్ మీద పడుతుంది స్టొమక్ మీద పడుతుంది అండ్ మనము నీస్ అండ్ లెగ్స్ కూడా బెండ్ చేస్తాం కాబట్టి థైస్ దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది. దీంతోపాటు మనకి స్టొమక్ దగ్గర ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ తగ్గుతుంది. అసిడిటీ, బ్లోటింగ్ ఇలాంటి వాటికి మంచి మెడిసిన్ లాగా పనిచేసే ఆసన వచ్చి సుప్త పవన ముక్తాసన. సో ఇప్పుడు ఈ ఆసన ఎలా చేయాలో అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనము మ్యాట్ మీద lie down on the mat. Just relax, take a deep breath and exhale. Now deep inhale, just డీప్గా ఇన్హేల్ చేయండి. ఇన్హేల్ చేసిన తర్వాత bend your right knee first. మన రైట్ నీ అనేది బెండ్ చేయొచ్చు and interlock your hands. And interlock చేసిన హ్యాండ్స్ మనము నీస్కి ప్రెస్ చేయొచ్చు. సో మన నీ వచ్చి మనకు మన చెస్ట్ దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. So now deep inhale again and exhale, try to touch your head to your knee. Go back and relax. So ఇలా మనము బోత్ లెగ్స్కి చేయొచ్చు, ఒక్కొక్క లెగ్కి టెన్ టైమ్స్ చేయొచ్చు. సో ఇప్పుడు second leg, just deep inhale Bend your left knee and interlock your fingers and hands. Just interlock your hands and try to bring your left knee to your chest. Now inhale again and exhale.
Exhale చేసేటప్పుడు మన నీ వచ్చి మన హెడ్కి టచ్ అయ్యేటట్టు ట్రై చేయండి. ఇలా
Go back and relax. మళ్ళీ చేద్దాం. డీప్గా ఇన్హేల్ చేసిన తర్వాత నీస్ బెండ్ చేయాలి. బెండ్ చేసిన నీని మన బోత్ హ్యాండ్స్లో సపోర్ట్ తీసుకోవాలి. ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత deep inhale
and touch the right knee
and relax. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా చేయొచ్చు. Same deep inhale, left knee bend చేయాలి, బోత్ హ్యాండ్స్తో హోల్డ్ చేయాలి. Deep inhale
and while exhaling touch your knee to your head.
So ఇలా సో ఇలా రైట్ లెగ్కి అండ్ లెఫ్ట్ లెగ్కి బోత్ లెగ్స్కి మనము టెన్ టెన్ కౌంట్స్ చేయొచ్చు. ఇప్పుడు కంప్లీట్గా ఈ ఆసన ఎలా చేయాలో చూద్దాం. Now deep inhale, bend your both knees and inhale and మనము మన నీస్ని మన టూ హ్యాండ్స్తో హోల్డ్ చేయాలి. Now deep inhale and hold the breath. అలాగే మనం బ్రీత్ని హోల్డ్ చేయాలి
అండ్ లిఫ్ట్ మన అప్పర్ పార్ట్ని కొద్దిగా మన హెడ్ని మన నీస్కి టచ్ అయ్యేటట్టు చూడాలి. Hold the breath. మనం ఇది చేసేటప్పుడు హోల్డ్ చేస్తే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. Now exhale,
normal పొజిషన్కి వచ్చి రిలాక్స్ అవ్వచ్చు. లేదు మనకు పాసిబుల్ అవ్వట్లేదు రెండు నీస్కి టచ్ చేయడం అంటే జస్ట్ రెండు నీస్ని బెండ్ చేసిన తర్వాత డీప్ ఇన్హేల్ చేయండి. Hold the breath
and try to just మన నీస్ని మన హ్యాండ్స్తో మనము తీసుకున్న తర్వాత జస్ట్ ఇలా కూడా just hold the breath And relax.
Starting మనము మన హెడ్ మన నీస్కి టచ్ అవ్వకపోయినా సరే జస్ట్ మన హెడ్ అనేది లిఫ్ట్ చేయండి. ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకు మన నీస్ని మనం హెడ్తో ఈజీగా టచ్ చేయొచ్చు. సో దీన్ని సుప్త పవన ముక్తనాసన అని అంటారు. సో ఇన్ఫెర్టిలిటీ కానీ స్టెరైల్డ్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు వీళ్ళకంతా మంచి ఆసన అని చెప్పొచ్చు. దాంతోపాటు మనకు ఎక్సెస్ ఫ్యాట్ తగ్గుతుంది, వెయిట్ రిడక్షన్కి బాగుంటుంది, గట్ అనేది హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. సో మన గట్ అనేది హెల్దీగా ఉంటే మనకి నైంటీ పర్సెంట్ వరకు ఎటువంటి డిసీజెస్ రావు. సో ఆ గట్ అనేది ఏంటంటే మనకు ఇలాంటి ఆసనాస్ చేయడం వల్ల, మనం తీసుకునే డైట్ కరెక్ట్గా ఉండడం వలన అండ్ ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్, దాంతోపాటు ప్లెంటీ ఆఫ్ వాటరు ఇవన్నీ తీసుకోవడం వలన మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.